Hello everyone, welcome back to my channel Bhanu daily vlogs. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అలా చేసేవారు ఉంటే చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి బీట్రూట్ రైస్ ప్రిపేర్ చేశానన్నమాట. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి కారణం ఏంటో మీరు వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూపించేస్తాను. చాలా ఈజీ ప్రాసెస్. బీట్రూట్ అంటే నచ్చని వారు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా స్పైసీగా కూడా వచ్చింది. నేను ట్రై చేశాకే మీకు చూపిస్తున్నాను. ఇంకేంటి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలో మనకి క్వాంటిటీకి తగ్గట్టుగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. పోపు దినుసులు అంటే మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు, కరివేపాకు కరివేపాకు కొంచెం రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. నేను చూపిస్తున్నట్టు మంచిగా వేయించుకోండి, క్రంచీగా ఉండాలన్నమాట. అవి క్రంచీగా ఉంటేనే మనకి తినేటప్పుడు సూపర్గా ఉంటుంది క్రంచీగా. చూసారా, ఇలా అయితే వేయించుకోండి. ఇంకా దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసి బాగా వేయించుకోండి. బ్రౌన్ కలర్లో రావాలన్నమాట ఆనియను, మరీ మాడిపోకూడదు. నేను చూపిస్తున్నట్టు మంచిగా వన్ టూ మినిట్స్ వేయించుకొని బ్రౌన్ కలర్లో మంచిగా వేగాలి. ఇంకేంటి చూసారా, నేను వేయించుకుంటున్నట్టే మీరు కూడా వేయించుకోండి. ఇంకేంటి, దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేయండి. పసుపు యాడ్ చేస్తే ఆ ఫ్లేవరు, ఆ టేస్టే సూపర్గా ఉంటుంది. నాకైతే పోపులు పసుపు యాడ్ చేయడం ఆ స్మెల్ చాలా ఇష్టం. మీకు ఇష్టమా లేదా నాకు కామెంట్ చేయండి. నేను అందుకే ఆనియన్స్ వేగేటప్పుడే పసుపు యాడ్ చేశాను. చాలా బాగుంటుంది స్మెల్ అయినా టేస్ట్ అయినా. ఇంకేంటి, మనం బీట్రూట్ అయితే తురిమి పెట్టుకుందాము. తురిమి పెట్టుకు పెట్టుకోవడం వల్ల మనం బీట్రూట్ తిన్నట్టు ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కట్ చేసుకోవడం వల్ల ముక్కలు పక్కకు తీసి పెడుతూ ఉంటారు, చాలామందే ఉన్నారు అలాగా, దాంట్లో నేను ఒక్కదాన్ని కాబట్టి నాలా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. బీట్రూట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దాంట్లో తగినంత స్పైసీకి తగ్గట్టుగా కారము, దాంట్లోనే ఉప్పు, ధనియాల పొడి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను ఎందుకు ఈ రైస్ చేస్తున్నానో మీకు చెప్పలేదు కదా. ఈ మధ్య నాకు బాడీ అంత వీక్గా ఉంది. ఇంకా డాక్టర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పేది ఒకటే, ఫ్రూట్స్ తినండి, జ్యూసెస్ తాగండి, వెజిటేబుల్స్ తినండి అని. దాంట్లో ఈ బీట్రూట్ ఒకటి. బీట్రూట్ని చూస్తేనే నాకు వామిటింగ్ వస్తుంది. ఇంకా జ్యూస్ తాగడం, కట్ చేసి తినడం అనేది నా వల్ల అసలు అయ్యే పనే కాదు. ఇంకా ఆలోచించగా ఆలోచించగా ఈ టిప్ అయితే నాకు బాగా యూజ్ అయింది. బీట్రూట్ ఇలా తురిమి పెట్టుకొని రైస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. స్పైసీగా ఆ పోపు దినుసులు నోటికి అలా తలుగుతుంటే చాలా టేస్ట్గా ఉంది. బీట్రూట్ తినని వారు, తాగని వారు ఉంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేను ఇప్పటి నుంచి వారంలో ఒక వన్ టూ టైమ్స్ అన్నా తింటున్నాను. Because body వీక్గా ఉందంటున్నాను కదా, ఇలా తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. వీక్లీ వన్స్ అన్నా తినండి తాగని వారు ఉంటే కనుక. లేదు మేము తాగుతాము మాకేం పర్వాలేదు అన్నవారు తాగండి. సో ఇంకా అంతే, ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.